వైకాపా బూతు నేతలకు పోలింగ్ బూతుల్లోనే ఓటర్లు బుద్ధి చెప్పారు. పాడు నోళ్లకు ఓటమితోనే తాళం వేశారు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు వంటి నాయకుల్ని మరోసారి అసెంబ్లీకి రావొద్దని తీర్పు చెప్పారు.
కొన్ని లక్షల మంది ప్రతినిధిగా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నామనే విచక్షణ కోల్పోయి బూతు పురాణం ప్రవచించిన వైకాపా మంత్రులు, ఎమ్మెల్యేలకు ప్రజలు కీలెరిగి వాతలు పెట్టారు. జగన్ను పొగడడం, విపక్షాలపై నోరు పారేసుకోవడం, దాడులు చేయడమే వైకాపా ప్రభుత్వంలో పదవులకు ప్రమాణాలని కొత్త నిర్వచనాలు సూత్రీకరించిన నేతగణాన్ని ఓటర్లు తరిమికొట్టారు. మైకు ముందుకొస్తే చెవులు మూసుకునే అసభ్య పదజాలాన్ని ప్రయోగించే కొడాలి నానిని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. అసెంబ్లీలోనూ బూతులు మాట్లాడి చివరికి బూతుల మంత్రిగా బిరుదు సంపాదించుకున్న నానిని నియోజకవర్గ ప్రజలు అసహ్యించుకున్నారు. కొడాలి నాని టీవీలో మాట్లాడుతున్నారంటే ఆ తిట్లు వినలేక టీవీ ఛానల్ మార్చాల్సిన పరిస్థితి. రాజకీయ విమర్శ శృతిమించి బూతుగా మారితే భరించలేరనే నిజాన్ని గుడివాడ ప్రజలు నిరూపించారు. ఇక కొడాలి నాని దోస్తు వల్లభనేని వంశీని గన్నవరం ఓటర్లు చీకొట్టారు. కన్నతల్లిలాంటి తెలుగుదేశంపై కత్తిగట్టి ఆ పార్టీ కార్యాలయంపై దాడులు చేయించి రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబు భార్యపైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. గన్నవరం నియోజకవర్గంలో తాను చెప్పిందే వేదమన్నట్లు నిరంకుశంగా శాసించారు. చివరకు ఓటరు తీర్పు చూసి గన్నవరం నుంచి పలాయనం చిత్తగించారు. నిత్యం ఎవరో ఒకర్ని తిడితేగాని నోటి తీట తీరని జోగి రమేష్కు ఓటమి తప్పలేదు. జగన్ దృష్టిలో ఎక్కడ వెనకబడతానో అన్నట్లుగా సహచర మంత్రుల ముందు నోరు పారేసుకునే జోగి రమేష్ ఈసారి కృష్ణా జిల్లా పెడన నుంచి పెనమలూరుకు మారారు. అక్కడి ప్రజలు ఆయన్ను తిరస్కరించారు. అనుచరులను వెంటేసుకుని చంద్రబాబు ఇంటిపైకి దండయాత్రగా వెళ్లిన జోగికి జగన్ మంత్రి పదవి కానుకగా పడేశారు. కానీ పెనమలూరు ఓటర్లు మాత్రం ప్రజాస్వామ్యంలో తిట్లు, దాడులకు స్థానం లేదని తీర్పిచ్చారు. ఇక తోటి ఆడవాళ్లు అసహించుకునే ప్రవర్తనతో చెలరేగిన మంత్రి రోజా తగిన మూల్యం చెల్లించుకున్నారు. మంత్రిననే మర్యాద మరిచిపోయి చిన్నా పెద్ద అనే తేడా లేకుండా నోరు పారేసుకునే రోజాను ఓటర్లు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ నీటిపారుదల శాఖ మంత్రిగా కన్నా నోటిపారుదల శాఖ మంత్రిగానే జనాలకు గుర్తుండిపోయారు. అసెంబ్లీలోనే బుల్లెట్ దిగిందా లేదా అంటూ ఆకురవడిలా ప్రవర్తించారు. ప్రతిపక్షాల పట్ల దుందుడుకుగా ప్రవర్తించడం, దమ్ముంటే చూసుకుందామా అంటూ చొక్కా చేతులు మడతబెట్టి బెదిరించిన వీడియోలు సామాన్యులను భయపెట్టాయి. వీరు ప్రజాప్రతినిధులా, రౌడీలా అన్న ప్రశ్నకు జవాబే నరసరావుపేట ప్రజల తీర్పు.
గంటా అరగంట అంటూ మహిళల జీవితాలతో చెలగాటమాడే అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసరావుకు ఓటర్లు తగిన బుద్ధి చెప్పారు. ఇలాంటివారా మన పాలకులు అంటూ ఓటమి రుచి చూపించారు. వైకాపాలో మితిమీరిన అరాచక సామ్రాట్లను ఇంటికి పంపారు. వరుసలో నిలబడి ఓటెయ్యాలని అన్నందుకు పోలింగ్ కేంద్రం వద్దే సామాన్యుడిపై దాడి చేసిన తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ దాష్టీకాన్ని మధ్యాహ్నం టీవీల్లో చూసిన ఓటర్లు సాయంత్రం కల్లా ఓటు రూపంలో తీర్పునిచ్చారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తానొక ప్రజాప్రతినిధిననే విషయాన్ని విస్మరించి ఏకంగా పోలింగ్ బూతుల్లోని ఈవీఎంను ధ్వంసం చేశారు. అక్కడే ప్రతిపక్ష నేతలపై భౌతిక దాడులకు పాల్పడ్డారు. పిన్నెల్లి అరాచకాలు భరించిన మాచర్ల ఓటర్లు అదను చూసి వేటు వేశారు.